హాయ్ అండి, నా పేరు Sandhya. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందరికన్నా నేను కొంచెం ఎక్కువ బాగుండాలి. మీ అందరికీ తొలి ఏకాదశి మొహరం శుభాకాంక్షలు అండి. ఉదయాన్నే లేచి ఇల్లునైతే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మాప్ అయితే పెట్టేస్తున్నాను. వాటర్లో మాప్ పెట్టే వాటర్లో ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం, పసుపు, అలాగే కళ్ళుప్పునైతే వేసుకుని మాప్ అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ వీడియో స్టక్ అయిపోయింది, అందుకే తీయలేదు. తర్వాత స్నానం చేసి ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడు దేవుడి దగ్గర మొత్తం నిర్మాల్యం మొత్తం తీసేస్తున్నాను. అంతకుముందు పూజ చేసినవి ఉంటాయి కదా, పువ్వులు మొత్తం అన్నీ తీసేసి మన దేవుడి విగ్రహాలు ఉంటాయి కదండి చిన్నవి, అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా ఫొటోస్ అన్నీ కూడా తీసేసి డస్క్ మీద ఉన్న మొత్తం పసుపు కుంకుమ అక్షింతలను అయితే ఒక కవర్లోకి అయితే తీసేసుకున్నాను. మొత్తం డస్క్ అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత షీట్ని అయితే వేసేసుకుని కాలుని పెట్టి క్లీన్ చేసేసాను. తర్వాత ఫొటోస్ని కూడా ఈ విధంగానే క్లాత్ మీద కాలుని పెట్టి ఫొటోస్ని అయితే క్లీన్ చేస్తున్నాను. తర్వాత టిష్యూ పేపర్తో అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల డైరెక్ట్గా వాటర్ ఫొటోస్ మీద పడి పాడైపోవండి, చక్కగా నీట్గా ఉంటాయి. ఇప్పుడైతే అదేవిధంగా అన్ని ఫొటోస్ని కూడా క్లీన్ చేసుకుని గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. మనం చూస్తున్నారు కదా, బొట్లన్నీ ఫోటోలకి అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగాను చక్కగా ఉన్నాయి కదా. తర్వాత గడపకు కూడా పసుపు రాసుకుని కుంకుమ ముగ్గులు అయితే పెట్టేశానండి. ఇప్పుడు నైవేద్యం కోసం కుడుములు చేద్దామని చెప్పి కొబ్బరి కూరనైతే తీస్తున్నాను. గ్రైండర్కి ఇలాగా అటాచ్ చేసుకోవచ్చండి, మాకు ఈ ఆప్షన్ ఉంది. దీని ద్వారా నేనైతే కొబ్బరి కూరనైతే తీసేసుకున్నాను. ఇప్పుడు ఉదయాన్నే గ్యాస్ పైన కూడా క్లీన్ చేసుకుని పసుపు బొట్లు, కుంకుమ బొట్లు, ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కుడుముల కోసం గిన్నెని పెట్టుకొని వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్లు కొబ్బరి కూరను కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా వాటర్ మరుగుతున్నప్పుడు వరి నూకనైతే వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాసు నూకనైతే వేసుకుని ఈ చూపిస్తున్న విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. మనకి కుడుములు చేయడానికైతే పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని వాటిలో రెండు స్పూన్లు బెల్లం తీసుకోవాలి. బెల్లం పౌడర్ వేసుకోవాలి. అలాగే నాలుగు స్పూన్లు కొబ్బరి కూరని వేసుకుని రెండు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కుడుముల పిండిని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఒక గిన్నెలా చేసుకోవాలండి. ఇందులో మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి బెల్లం మిక్స్ని అయితే పెట్టుకుని ఇలా రౌండ్ బాల్లా అయితే చేసుకోవాలి. మనం సున్నుండలు చుట్టినట్టుగా ఈ విధంగా రౌండ్ బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అదేవిధంగా అన్నిటినీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. అన్నీ కూడా రెడీ అయిన తర్వాత ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని మనం అయితే ఉడికించుకోవాలి. ముందుగా హీట్ అవుతున్న ఇడ్లీ కుక్కర్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే మనకి కుడుములు అయితే రెడీ అయిపోతాయి. ఈ కుడుములు ఉడికిలోగా మనమైతే దేవుడి దగ్గర పువ్వుల్ని సర్దుకుందామండి. సో పువ్వులను అయితే దేవుడికి పెట్టేసుకుందాము. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే పూజ చేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా పువ్వులన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత నైవేద్యం రెడీ అయ్యింది లేదో ఒకసారి చూసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. రెడీ అయిన తర్వాత ఈ విధంగా కుడుములను అయితే రెడీ చేసుకుని దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. అలాగే దేవుడి దగ్గర వాటర్ కూడా పెట్టామండి. మనం వాటర్ ఎలా తాగుతామో దేవుడికి కూడా వాటర్ అయితే కంపల్సరీ పెట్టాలి. తర్వాత దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, నైవేద్యం, తాంబూలం, దీపారాధన ఇలా చేసేసుకుంటున్నానండి. నేనైతే ఈ విధంగానే చేసుకుంటాను. వినాయకుడికి అయితే పటికి బెల్లం అయితే నైవేద్యం పెడతానండి, లేదా చిప్స్ని అయితే నైవేద్యం పెడతాను. తర్వాత తాంబూలం అయితే పెడతాను. ఈ విధంగా పెట్టుకుని పూజ అయితే చేసేసుకుంటున్నానండి. అందరికీ నైవేద్యాన్ని ఈ విధంగానే చూపిస్తాను. పూజ అంతా అయిపోయిన తర్వాత విష్ణు సహస్రనామావళి లేదా అష్టోత్తరం, గోవిందనామాలు చదువుకొని కొబ్బరికాయ కొట్టుకుని హారతి అయితే ఇచ్చేసానండి. ఈ విధంగా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత తులసి మొక్క దగ్గర కూడా పూజ అయితే చేసుకుంటానండి. సింపుల్గానే చేసుకుంటాను. మా సైడ్ అయితే కుడుములనే పెడతారు తొలి ఏకాదశి రోజున నైవేద్యం కింద. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు కుడుములను తింటే కుబేర్లు అవుతారని నానుడు ఉందండి మా సైడ్ అయితే. మీకు ఎంతవరకు నిజమన్నది మాకైతే తెలియదు, ఇలాగైతే చెప్తారు. తర్వాత తులసి మొక్క దగ్గర కూడా పూజ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Bye.